హాయ్, హలో, నమస్తే. ఇప్పుడే ది గ్రేట్ ఫ్రీ వెడ్డింగ్ షో movie చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. రాహుల్ శ్రీనివాస్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా, ఇందులో తిరువీర్, తీనా శావ్య, చంద్ర రవి, యామిని నాగేశ్వరరావు, తేరు విజయ, మాధవి ముఖ్య పాత్రలు పోషించగా, ఇక ఇన్డెప్త్ రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథ విషయంలోకి వెళ్తే, శ్రీకాకుళంలోని ఒక గ్రామంలో రమేష్ అనగా తిరువీరు ఫోటో స్టూడియో నడుపుతుంటాడు. పెళ్లి ఇతర కార్యక్రమాలకు ఫోటోలు తీస్తూ తన జీవితం సాగిస్తూ ఎంజాయ్ చేస్తుంటాడు. అదే గ్రామంలోని పంచాయతీ కార్యాలయంలో పనిచేసే సెక్రటరీ హేమ అనగా టీనా శావ్యతో ప్రేమలో పడతాడు. ఇది ఇలా ఉండగా అదే గ్రామానికి చెందిన ఆనందు నరేంద్ర రవికి సౌందర్యకి పెళ్లి నిశ్చితార్థం అవుతుంది. తన మండలంలో ఎవరు చేయించుకోనేంత విధంగా ప్రీ వెడ్డింగ్ షో చేయించుకోవాలని ఇష్టపడి రమేష్ తో డీల్ కుదిరించుకుంటాడు. దీంతో ఆనంద్ సౌందర్య ప్రీ వెడ్డింగ్ షోను బ్రహ్మాండంగా రమేష్ కెమెరాలో బంధిస్తాడు. ఈ షూట్ ఫుటేజ్ సిప్పుని అసిస్టెంట్ మాస్టర్ రోహన్ ఎక్కడో పారేస్తాడు. తర్వాత ఆనంద్ సౌందర్య పెళ్లి ఆగిపోయింది. రమేష్ తన అసిస్టెంట్ మధ్య ఫన్ రిలేషన్స్ ఎలా జరిగేది, సౌందర్యతో రమేష్ ఎలా లవ్ ట్రాక్ నడిచింది, సౌందర్య కుటుంబ సభ్యులు ప్రీ వెడ్డింగ్ షూట్ కి అభ్యంతరం ఎందుకు చెప్పారు, చివరకు ఆనంద్ ప్రీ వెడ్డింగ్ షూట్ ను రమేష్ ఏ రేంజ్ లో షూట్ చేశాడు, ప్రీ వెడ్డింగ్ షూట్ కు సంబంధించి షిప్ ఎలా మిస్ అయింది, రమేష్ తన అసిస్టెంట్ లవర్ తో పెళ్లి ఎందుకు చెడగొట్టాలనుకున్నాడు, ఆనంద్ సౌందర్య పెళ్లి ఆగిపోవడానికి కారణం ఏమిటి, ఆనంద్ పెళ్లి జరగాలని రమేష్ సౌందర్య ఎందుకు తాపత్రయపడ్డారు, చివరకు ప్రీ వెడ్డింగ్ షూట్ సిప్పు దొరికిందా, ఆనంద్ సౌందర్య పెళ్లి జరిగిందా, ఈ విషయాలను తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే, యూట్యూబ్ లో షార్ట్ ఫిల్మ్ వీడియోల ద్వారా తన టాలెంట్ ని నిరూపించుకున్న రాహుల్ శ్రీనివాస్ నిజాయితీగా రాసుకున్న రూరల్ డ్రామా. అతిశయోక్తులు, ఎలివేషన్స్, కమర్షియల్ జోలికి పోకుండా జెన్యూన్ గా కథ కథనాల సన్నివేశాలను రాసుకున్న తీరుకి అభినందించాలి. తను కథ మాత్రమే చెప్పాలనుకోని అంతా కొత్త వారిని, ప్రతిభావంతులని తన విజన్ ని తెరపైకి తెచ్చిన విధానం అయితే బాగుంది. కథలో ఎలాంటి డీవియేషన్స్ లేకుండా అత్యంత నవ్వులు పూయించేలా సినిమాను పరిగెత్తించిన విధానం అతని ప్రతిభకు అద్దం పడుతుంది. ముఖ్యంగా శ్రీకాకుళం మట్టి వాసనను తన సినిమా నుండి మరీ గుర్తు చేశాడు. సినిమాలోని క్యారెక్టర్లో డీల్ చేసిన విధానం మూవీకి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారాయి. ఈ సినిమాలోని కొన్ని లోపాలు, సాగతీత ఉన్నప్పటికీ కూడా అవేవి పెద్దగా పట్టించుకునే అవసరం అయితే లేదు. దీంట్లో స్టార్ వాల్యూ లేదు. ప్రేక్షకుడు కంటెంట్ ఉంటే ఆదరిస్తాడనే నమ్మకాన్ని నమ్మి చేసిన ప్రయత్నమే ఈ మూవీ. నటీనటులు పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే, మూవీలో తిరువీరు షో రన్నర్ గా అన్ని పాత్రలు బ్యాలెన్స్ చేస్తూ తన మార్కు నటనతో ఆకట్టుకున్నాడనే చెప్పాలి. ఇక ఇతర పాత్రలు కూడా తెరపైన రాణించడానికి తన వంతు కృషి అయితే చేశాడు. ఇక ఈ సినిమా కథకు నూతన నటులు నరేంద్ర రవి హీరోగా మారి విభిన్నమైన నటన చూపించాడు. హేమగా టీనా శావ్య, సుందరిగా యామిని ఈ సినిమాని ఫీల్ గుడ్ గా మార్చడానికి అవసరమైన ఎమోషనల్స్ ను అందించారనే చెప్పాలి. మాస్టర్ అరుణ్ కథను మలుపు తిప్పే పాత్రే కాకుండా హాస్యాన్ని కూడా బాగా పండించాడు. ఇక మిగతా నటీ నటులు కూడా వారి క్యారెక్టర్లకు తగ్గట్లుగానే బాగానే నటించారు. ఇక సాంకేతిక విభాగం పనితీరుకొస్తే ఈ మూవీలో సినిమాటోగ్రఫీ, విజువల్స్ అయితే బాగున్నాయి. శ్రీకాకుళ అందాన్ని, పల్లె వాతావరణాన్ని చక్కగా తన కెమెరాలో బంధించాడు. నరేష్ అడుప ఎడిటింగ్ చాలా షార్ప్గా ఉండటం వల్ల సినిమా ఫీల్ గుడ్గా సాగుతూ పరుగులు పెట్టింది. నిర్మాణ విలువలైతే సినిమా స్థాయికి మించే పెట్టాడని అనిపిస్తుంది. మొత్తానికి The Great Pre Wedding Show movie మానవ సంబంధాలు, పల్లె జీవుల భావోద్వేగాలు చుట్టూ అల్లుకున్న రూరల్ డ్రామా చిత్రంతోనే ఫీల్ గుడ్ మూవీని అందించిన దర్శకుడు. ఇలాంటి అంగులు ఆర్భాటాలు లేకుండా స్వచ్ఛమైన హాస్య చిత్రం చూడాలంటే ఈ మూవీకి వెళ్ళండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.